అందరికీ నమస్కారం అండి. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా డబ్బు అసలు నిలవదు. వాస్తుశాస్త్రం ప్రకారము బీరువాలో కొన్ని వస్తువులు పెట్టినట్లయితే ఐశ్వర్యం కలుగుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. మనము డబ్బు పెట్టుకునే బీరువాను ఏ దిశలో ఉంచాలి, బీరువాలో ఏ వస్తువులు పెట్టడం వల్ల అదృష్టంతో పాటు Lakshmi kataksham సిద్ధిస్తుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శుక్రవారం రోజు ఒక ఎరుపు వస్త్రంలో పదకొండు రూపాయలను కట్టి బీరువాలో ఉంచినట్లయితే సిరి సంపదలు వర్ధిల్లుతాయి. ఒక చిన్న పసుపు ముద్దను బీరువాలో పెట్టినట్లయితే ధన ప్రవాహము పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు కొన్ని తులసాకులు పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత తులసి ఆకులను బీరువాలో మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచాలి. దీంతో Lakshmi kataksham తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టము. ఇంట్లో బీరువాలో ఎప్పుడూ ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచేటట్లు చూసుకోవాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని పూజించాలి. శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయను ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి బీరువాలో ఉంచాలి. ఇలా చేస్తే శివుడి యొక్క అనుగ్రహంతో సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటగట్టి పూజాగదిలో ఉంచి దానికి ధూపం వేసి పూజ చేసిన తరువాత బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం బాగా పెరిగిపోతుంది. మంగళవారం రోజు హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర పెట్టాలి. తరువాత ఆ ఆకులను డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇలా చేస్తే ఎప్పుడూ డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇంట్లో ఎప్పుడూ ఏనుగు తొండం ఎత్తినట్లు ఉండే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం వల్ల కనకవర్షం కురుస్తుంది. మనము డబ్బు పెట్టుకునే బీరువాలో ఎప్పుడూ లక్ష్మీదేవి పటాన్ని ఉంచుకోవాలి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజాగదిలో ఉంచి మూడు రోజులు పూజించాలి. తరువాత ఆ రావి ఆకును బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ దూరం అవుతాయి. రాళ్ల ఉప్పును తీసుకొని ఒక గాజు బౌల్లో పోసి దానిపైన ఒక నిమ్మకాయ ఉంచి బీరువా కింద పెట్టాలి. ఈ పరిహారము ఆదివారం నాడు చేసి మళ్ళీ శనివారం నాడు ఆ రాళ్ల ఉప్పు తీసి సింకులో వేసేయాలి. నిమ్మకాయను మాత్రము ఎవరూ తొక్కని చెట్ల మధ్యలో వేయాలి. ఎక్కడంటే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా అనవసరమైన ఖర్చులు తగ్గి ధనాన్ని పొదుపు చేయటం జరుగుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవటానికి ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. బీరువాను ఎప్పుడూ పశ్చిమ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉంచుకోవాలి. ఇలా గనక బీరువాను ఉంచుకున్నట్లయితే ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. బీరువా గనక దక్షిణ దిశలో ఉన్నట్లయితే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అందుకే ఎప్పుడూ బీరువాను దక్షిణ దిశలో పెట్టకూడదు.
గది తలుపులకు ఎదురుగా బీరువా అసలు ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. బీరువాని ఎప్పుడూ భూమికి కాస్త ఎత్తులో ఉంచాలి. బీరువా కింద ఒక స్టాండు పెట్టుకోవాలి. ప్రధానంగా బీరువాని రోజు శుభ్రం చేస్తూ ఉండాలి. లక్ష్మీదేవికి పరిశుభ్రంగా ఉండడం అంటే ఇష్టము. అందువలన మనం డబ్బు పెట్టుకునే బీరువా ఉంచే ప్రదేశంలో దుమ్ము లేకుండా చూసుకోవాలి. కొంతమంది బీరువాలకు అద్దాలను ఏర్పాటు చేస్తారు. కానీ మనం డబ్బు పెట్టుకునే బీరువాకు అద్దాలు ఉండకూడదు. వాస్తు ప్రకారము ఇలా అద్దాలు పెట్టుకోవటము ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా బీరువాలో గనక ఈ వస్తువులు పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఇంటి నిండా డబ్బు ప్రవాహంలా వస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.